ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. రేపు శుక్రవారం దర్శిపట్నంలో CPI CPM ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు తలపెట్టిన గ్రామీణ భారత్ బంద్, పారిశ్రామిక బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ గురువారం దర్శిపట్నంలో ఉభయ కమ్యూనిస్టులకు చెందిన నాయకులు సిపిఐ పార్టీ దర్శి నియోజకవర్గ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు, సిపిఎం దర్శి డివిజన్ కార్యదర్శి తాండవ రంగారావు, సిపిఐ పట్టణ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు, కరుణానిధి, నాగేశ్వరరావు, నారాయణలు విస్తృతంగా ప్రచారం నిర్వహించి బ్యాంకులు, పోస్టాఫీసులు తిరిగి ప్రభుత్వ ఉద్యోగులకు సమ్మెకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని టి రంగారావు పిలుపునిచ్చారు. గురువారం వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చి పది సంవత్సరాలు పూర్తయింది. ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ కార్పొరేటర్లకు, బడా పెట్టుబడిదారులకు మేలు చేసింది తప్ప సామాన్య ప్రజానీకానికి ఒరిగింది ఏమీ లేదని వారు విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలు, సహజ వనరులను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల పరం చేస్తుందని వారు దుయ్యబట్టారు. నిత్యావసర ధరలు నియంత్రిస్తామని వాగ్దానం చేసిన బీజేపీ ప్రభుత్వం కనీ విని ఎరగని రీతిలో ముప్పై శాతం నుండి అరవై ఐదు శాతానికి రేట్లు పెరిగాయని సామాన్యుడి నడ్డి విరుస్తూ పెనుభారం మోపిందన్నారు. అందుకే పదహారవ తేదీ జరిగే కార్మికుల సమ్మె గ్రామీణ బంద్కు కార్మికులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల పదహారవ తేదీ అంటే రేపు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ప్రజానీకం మొత్తం కలిపి భారతదేశ వ్యాప్తంగా సమ్మె గ్రామీణ బంద్ నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి దర్శి పట్టణ ప్రజానికము, నియోజకవర్గ ప్రజానికం అందరూ కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, రైతు సంఘాల తరపున మేము కోరుతా ఉన్నాము. ఈరోజు మోడీ గారు గిట్టుబాటు ధరలు రైతులకు చట్టం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తాన్ని ఎల్ఐసి కానీ, బ్యాంకులు కానీ, రైల్వే కానీ, టెలికాం కానీ అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేస్తూ ఉద్యోగుల్ని వీధుల పాలు చేస్తున్నాడు. కాబట్టి రైతాంగము, ఉద్యోగులు, కార్మికులు కలిపి ఈ సమ్మెలో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి, అలాగే బ్యాంకులు మొత్తం రేపు బంద్ చేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ బంద్కి భారతదేశ ప్రజానీకము, దర్శిపట్నం ప్రజానీకం సహకరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.